Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. అప్పటికప్పుడు మనకి ఏం పిండ్లు లేకపోయినా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇది గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వతో ఎప్పుడు ఉప్మాలే కాకుండా ఇలా చక్కగా దోశ చేసుకోవచ్చండి. నేనైతే రెండు కప్పుల గోధుమ రవ్వ తీసుకున్నాను. దీన్ని ఒక గ్లాసు మజ్జిగ పోసుకుంటున్నాను. దీంట్లో ఒక గ్లాసు మజ్జిగ, మీరు పెరుగైనా వేసుకోవచ్చండి, పెరుగైనా గిల కొట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పెరుగుని తీసుకొని మజ్జిగ ఒక గ్లాసు, పెద్ద గ్లాసు మజ్జిగ తీసుకుంటున్నాను. ఈ రవ్వలో మొత్తం పూర్తిగా రవ్వను పూర్తిగా మజ్జిగతో తడిపేసానండి. కొంచెం వాటర్ పోసాను, మనకి కొంచెం ఇంకా పొడి పొడిగా ఉందని వాటర్ పోసాను. రవ్వలో కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి కదండి. ఇలా మజ్జిగ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టానండి. ఎందుకంటే మజ్జిగలో రవ్వ అంతా నానిపోవాలి, అప్పుడే బాగా సాఫ్ట్గా అయిపోయిద్దండి రవ్వ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మజ్జిగ అంతా రవ్వని పీల్చేసుకుందండి. ఇలా ఉంటే సరిపోతుంది, మెత్తగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం గోధుమ రవ్వని తీసి మిక్సీలో పట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక పావు గంట ముందు అటుకులు నానబెట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం అన్నం వేసుకుంటే సరిపోతుంది. అన్నం వేసుకోవడం వల్ల దోశలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. అందుకని వేసాను, అది ఆప్షన్ మాత్రమేనండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అటుకులున్నా మీ దగ్గర అటుకులు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దోశ వేసే కన్సిస్టెంట్ వేసుకొని సరిపడినంత సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని ప స్టవ్ మీద పెనం పెట్టుకొని బాగా వేడైన తర్వాత రెండు గరిటెలు వేసుకొని ఇలా స్మూత్గా గరిటెతో అనుకొని కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు గోధుమ రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా గోధుమ రవ్వతో దోశ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా అన్నిటినీ మనం కావలసిన అన్నిటినీ చేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడు మనకి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడు గోధుమ పిండితో కాకుండా మైదా వాడకుండా ఇలా గోధుమ రవ్వతో చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.